పిల్లలు, మమ్రే దగ్గర సింధూర వనములో ఎండవేళ అబ్రహాము తన గుడారపు ద్వారమందు కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అబ్రహాము కన్నులెత్తి చూచినప్పుడు అతని ముందర ముగ్గురు మనుష్యులు నిలుచుండగా కనిపించారు. వారిని చూచిన వెంటనే అబ్రహాము పరుగెత్తి వెళ్లి నేలమట్టుకు వంగి నమస్కరించాడు. ప్రభువా, దయచేసి మీ దాసుని దాటిపోవద్దు. కొంచెం నీళ్లు తెప్పించి కాళ్లు కడుగుకుని విశ్రాంతి తీసుకోండి అని అబ్రహాము చెప్పాడు. అబ్రహాము వెంటనే గుడారములోకి వెళ్లి, సారా, త్వరగా మెత్తని పిండితో రొట్టెలు చేయుము అని చెప్పాడు. తరువాత అబ్రహాము పశువుల మంద దగ్గరకు వెళ్లి ఒక మంచి లేత దూడను తీసుకొచ్చాడు. అబ్రహాము వెన్న, పాలు, మాంసము సిద్ధంచేసి అతిథుల ముందు పెట్టాడు. వారు భోజనం చేయుచుండగా అబ్రహాము భక్తితో నిలుచున్నాడు. అప్పుడు వారు, నీ భార్య సారా ఎక్కడ ఉంది అని అడిగారు. అబ్రహాము, ఆమె గుడారములో ఉంది అని చెప్పాడు. అప్పుడు యెహోవా ఇలా అన్నాడు, ఇంకొక సంవత్సరములో నేను తిరిగి వస్తాను. అప్పుడు శారాకు ఒక కుమారుడు కలుగును. ఇది విన్న సారా తనలో తాను నవ్వుకుంది. నేను వృద్ధురాలినై ఉన్నాను కదా అని అనుకుంది. అప్పుడు యెహోవా అబ్రహాముతో ఇలా అన్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైననున్నదా? ఆ తరువాత ఆ మనుషులు లేచి సొదొమ పట్టణం వైపు చూశారు. అబ్రహాము వారితో కలిసి కొంత దూరం సాగనంపాడు. యెహోవా ఇలా అన్నాడు, అబ్రహాము గొప్ప జనమగును. అతని ద్వారా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదింపబడును. సొదొమ గొమొర్రాల పాపము బహుభారమైనది అని యెహోవా చెప్పాడు. అబ్రహాము ధైర్యంగా ముందుకు వచ్చి ప్రార్థించాడు. ప్రభువా, నీతిమంతులను కూడా దుష్టులతో కలిపి నాశనం చేయుదువా? ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉంటే, నలభై ఐదుగురు ఉంటే అని అబ్రహాము వినయంగా అడిగాడు. ముప్పది, ఇరవై, పది మంది అయినా ఉంటే అని అబ్రహాము మరల మరల ప్రార్థించాడు. యెహోవా దయతో సమాధానమిచ్చాడు. యెహోవా అబ్రహాముతో మాటలాడుట ముగించి వెళ్ళిపోయాడు. అబ్రహాము తన గుడారానికి తిరిగి వెళ్ళాడు. దేవుడు దయగలవాడు, న్యాయమైనవాడు.